Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులందరికీ నమస్కారం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మహనీయులెందరో యవనిపై జన్మించారు. వారి వారి జీవితాల్లోని గొప్ప గొప్ప సంఘటనలు, మధురమైన ఘట్టాలు మన జీవితాలకి మార్గదర్శకాలుగా పనిచేస్తాయి. మనకు స్ఫూర్తినందించే అలాంటి ఓ మహనీయుని మధుర ఘట్టాన్ని, జీవిత సంఘటనని మనం గుర్తు చేసుకుందాం. మానవాళికి మహోన్నత వరంగా పరిణమించబోయే విద్యుత్ బల్బు ఆవిష్కరణ దినోత్సవం ఆ రోజు నిర్ణయించబడింది. అందుకు అవసరమైన సన్నాహాలు ఒక వంక జరుగుతూ ఉన్నప్పుడు ప్రఖ్యాత శాస్త్రవేత్త థామస్ అల్వా ఎడిసన్ ఒక కుర్రవాణ్ణి పిలిచి మర్నాటి ప్రదర్శన స్థలానికి ఆ బల్బును తీసుకెళ్లమని చెప్పాడు. పాపం అనుకోకుండా కుర్రవాడు కాలుజారి కింద పడటంతో మహోన్నత సృష్టి అయిన ఆ బల్బు కాస్త ముక్కలు ముక్కలైపోయింది. అంతా దిగ్భ్రాంతి చెందారు. అజాగ్రత్తగా వ్యవహరించినందుకు గాను ఆ కుర్రాన్ని చెడామడా తిట్టారు. అనేక సంవత్సరాల తన నిరంతర కృషి ఫలమైన బల్బు తునాతునకలైపోయినప్పటికీ థామస్ అల్వా ఎడిసన్ మాత్రం ప్రశాంతంగా ఉండిపోయాడు. అతడు మౌనంగా తన పరిశోధనాశాలలోకి వెళ్ళిపోయి మర్నాటి ఆవిష్కరణోత్సవానికి మరో కొత్త బల్బు తయారు చేయడంలో నిమగ్నమైపోయాడు. మర్నాటికల్లా ఒక కొత్త బల్బుని ఎడిసన్ తయారు చేయగలిగాడు. ప్రదర్శనకు బల్బు సిద్ధంగా ఉంది. శాస్త్రవేత్తను మించిన మానవత్వాన్ని పుణికిపుచ్చుకున్న థామస్ అల్వా ఎడిసన్ ఏమీ జరగనట్లే మళ్లీ అదే కుర్రవాణ్ణి పిలిచి బల్బుని ప్రదర్శన స్థలంలో పెట్టి రమ్మని చెప్పాడు. నిన్న జరిగిన దుర్ఘటనతో ఆ కుర్రవాడు మనసు విరిగిపోయి ఓ మూల నిలబడిపోయి ఉన్నాడు. కానీ ఎడిసన్ మాటలు వినగానే అతని ముఖంలో ఒక ప్రకాశం తొంగి చూసింది. అతడు పెల్లుబికిన ఆత్మవిశ్వాసంతో బల్బును సరైన చోట పెట్టొచ్చాడు. ఆ బండ కుర్రవాడికి బల్బు ఎందుకు ఇచ్చావు? మళ్ళీ పగలగొట్టి ఉండేవాడేం కదా అని ఎడిసన్ మిత్రుడు ఒకతను ఎడిసన్ని ప్రశ్నించాడు. అందుకు ఎడిసన్ ఇలా జవాబిచ్చాడు. బల్బు పగిలినప్పుడే ఆ కుర్రాడి హృదయం కూడా పగిలిపోయింది. మరో బల్బు తయారు చేయడం సులభమే, కానీ ఒకసారి పగిలిన హృదయంలో మరో నూతన స్ఫూర్తిని కలిగించడం ఎంతో కష్టం. అతడి హృదయాన్ని మరమ్మతు చేయడం నా మొదటి పని. అణగారిపోయిన అతడి స్ఫూర్తిని జాగృతం చేయడమే నా ప్రథమ కర్తవ్యం అని ఎంతో గొప్పగా సమాధానమిచ్చాడు థామస్ అల్వా ఎడిసన్.